తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, వీరు ముగ్గురు ఒక్క వ్యక్తేనా లేదా ముగ్గురు వేరువేరు వ్యక్తులా? తండ్రే కుమారుడని, కుమారుడే పరిశుద్ధాత్మగా వచ్చాడని ఎన్నో బోధలు ప్రాచుర్యంలో. లేదు లేదు, ముగ్గురు వేరువేరు వ్యక్తులని చెప్పే వ్యక్తులు చెప్పే బోధలు అనేకం ప్రాచుర్యంలో ఉన్నాయి. ముగ్గురు వేరువేరని చెప్పే వారిలో కూడా చాలామంది బోధకులు తండ్రితో యేసు సమానుడు కాడు, యేసు కంటే పరిశుద్ధాత్ముడు చిన్న అని చెప్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఇంతకీ వీటిలో ఏది సరైన బోధ, ఏది కరెక్ట్ బోధ? బైబిల్ ప్రకారం మనం చూసినప్పుడు ఈ బోధలలో ఏది సత్యబోధగా మనకు కనబడుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా తండ్రే కుమారుడిగా వచ్చాడా, కుమారుడే పరిశుద్ధాత్ముడిగా వచ్చాడా అనే సంగతిని బైబిల్ కాంతిలో సత్యమా కాదా అనేది మనం తెలుసుకుందాం. ముందుగా యోహాను సువార్త 8వ అధ్యాయం 42వ వచనాన్ని మనం గమనించగలిగితే, నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను అని చాలా స్పష్టంగా యేసు ప్రభువారు చెప్తున్నాడు. ఆయన నన్ను పంపెను అని అంటున్నాడు యేసు ప్రభువారు. నా అంతట నేనే వచ్చి ఉండలేదు అని చాలా స్పష్టంగా యేసు ప్రభువారు అక్కడ రాస్తున్నాడు. అంటే నేను కాకుండా ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయనే నన్ను పంపెను అని చాలా స్పష్టంగా యేసు ప్రభువారు రాస్తున్నాడు ఇక్కడ. యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వచనం, నాయంతట నేనే ఏమీయూ చేయలేను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారము చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను. చూడండి, నేను కాకుండా ఇంకొక వ్యక్తి ఉన్నాడు, నేను కాకుండా ఉన్న ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయనే నన్ను పంపినవాడు, ఆయన చిత్త ప్రకారమే చెయ్యగోరుదును అని చాలా స్పష్టంగా యేసు ప్రభు వారు రాస్తున్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 32వ వచనం మీరు చూసినట్లయితే, నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు, నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చే ఇంకొక వ్యక్తి ఉంటాడు అని చెబుతున్నావు అంటే నేనే సాక్ష్యం ఇచ్చేటోడిని అని చెప్పినట్టు కాదు కదా. ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చే ఇంకొక వ్యక్తి ఉన్నాడట. ఆయన ఎవరంటే తండ్రి అని చాలా స్పష్టంగా యేసు ప్రభు వారు చెప్తున్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనం, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే అని చాలా స్పష్టంగా యేసు ప్రభు వారు రాస్తున్నారు. నన్ను పంపిన వాడు ఇంకొక ఆయన ఉన్నాడు అని యేసు ప్రభువారు తెలియపరుస్తున్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని అని చాలా స్పష్టంగా యేసు ప్రభువారు రాస్తున్నారు. 57వ వచనం, జీవము గల తండ్రి నన్ను పంపెను, ఎవరు నన్ను పంపెను? జీవము గల తండ్రి నన్ను పంపెను. అంటే నన్ను పంపిన ఇంకొక ఆయన ఉన్నాడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 16వ వచనం, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిది అని చాలా స్పష్టంగా యేసు ప్రభు వారు రాస్తున్నారు. యోహాను సువార్త 7వ అధ్యాయం 28వ వచనం మీరు గమనించగలిగితే, నా ఎంతట నేనే రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు అని యేసు ప్రభు వారు తెలియపరుస్తున్నారు. యోహాను సువార్త 7వ అధ్యాయం 29వ వచనం, ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదును అని అంటున్నాడు యేసు ప్రభువారు. యోహాను సువార్త 7వ అధ్యాయం 33వ వచనం, తరువాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును, తరువాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్తాను నేను అని యేసు ప్రభువారు తెలియపరుస్తున్నారు. యోహాను సువార్త 16వ అధ్యాయం 28వ వచనం, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుదును. యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనం, తండ్రి నాకంటే గొప్పవాడు. ఇన్ని వచనాలు, ఇన్ని లేఖన భాగాల్లో చాలా స్పష్టంగా యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేను వేరు, తండ్రి వేరు. తండ్రి అని ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన వేరు, నేను వేరు, మేమిద్దరం వేరు వేరు వ్యక్తులుగా ఉన్నాం. ఆయన నన్ను పంపాడు, నన్ను గురించి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు, ఆయన నాకంటే గొప్పవాడని ఇన్ని సందర్భాలలో యేసు ప్రభు వారు రాయించి పెట్టి ఉంచారు. గనుక యేసు తండ్రి ఒక్క వ్యక్తే గారు. తండ్రి యేసుగా భూమి మీదకి రావటం, యేసు పరిశుద్ధాత్మగా భూమి మీదకి రావడం శుద్ధ తప్పు బోధ. దీన్ని నిరూపించడానికి ఇంకొక ప్రాముఖ్యమైన లేఖన వచన భాగం మనకి చాలా స్పష్టంగా ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా, సమకాలీకులుగా, అంటే ఒకటే కాలంలో ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా కనబడుతున్న లేఖన వచన భాగాన్ని మీకు చూపిస్తాను. లూకా సువార్త 3వ అధ్యాయం 22వ వచనాన్ని మీరు బాగా గమనిస్తే అక్కడ యేసు ప్రభు వారికి యోహాను బాప్తీసం ఇస్తున్నాడు. యోహాను బాప్తీసం ఇచ్చినాక యేసు ప్రభు వారి మీదకి పరిశుద్ధాత్మ పావురాకారంలో వచ్చినట్లు మనకు కనపడుతుంది. అంటే యేసు ప్రభు వారు అనే వ్యక్తి అక్కడ ఉన్నారు, ఆయన మీదకి పరిశుద్ధాత్మ పావురాకారంలోకి వచ్చాడు. ఆకాశము నుండి, పరలోకం నుండి ఒక స్వరం వినపడుతుంది. ఆ స్వరం ఎవరిది అని అంటే తండ్రి అయిన దేవునిది. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని తండ్రి పరలోకం నుంచి మాట్లాడుతున్నాడు. పరలోకం నుంచి మాట్లాడుతున్న స్వరం ఒకరిది, కింద నిలబడిన వ్యక్తి ఒక వ్యక్తి, ఆయన మీదకి వచ్చిన పావురము ఇంకొక వ్యక్తి. ముగ్గురు వ్యక్తులు, తండ్రి ఒక వ్యక్తి, కుమారుడు ఒక వ్యక్తి, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి. సో దీనిని బట్టి ముగ్గురు వేరు వేరు వ్యక్తులు, ముగ్గురు ఒక్కడే వ్యక్తి. తండ్రి ఆయనే కుమారుడుగా మారాడు, ఆయనే పరిశుద్ధాత్మగా వచ్చాడు అనేది శుద్ధ తప్పు బోధ అని మనం తెలుసుకున్నాం, గ్రహించాం. అయితే ఇంతవరకు వచ్చాక కూడా చాలా మంది బోధకులు ఏమంటారంటే, వారు ముగ్గురు ఏకమై ఉన్నారని బైబిల్లో ఉన్నది కదా, వారు ఏకమై ఉన్నారని ఉంది కాబట్టి ఒక్కడే వ్యక్తి ముగ్గురుగా మారొచ్చాడు అని బోధిస్తూ ఉంటారు. ఏకమై ఉన్నారనే సంగతి బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడిందో మనం చాలా క్షుణ్ణంగా గమనించగలిగితే యోహాను సువార్త 10వ అధ్యాయం 30వ వచనం మీరు గమనిస్తే, నేనును తండ్రియును ఏకమై ఉన్నాము అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. నేను తండ్రి ఏకమై ఉన్నాము అని అంటున్నారు. ఈ ఏకమై ఉన్నాము అనే అంశాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఇంకా కొన్ని వచనాలు మనం చూడాలి. యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో, తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును, అంటే విశ్వాసులు, యేసుని నమ్మిన వారు, వారును మనయందు ఏకమై ఉండవలెను. తండ్రి యేసు ఎలాగు ఒకరి యందొకరు ఏకమై ఉన్నారో, తండ్రి యేసునందున్నాడు, యేసు తండ్రి యందున్నారు, ఇద్దరు ఏకమై ఉన్నారు. వీళ్ళు ఎలాగ ఏకమై ఉన్నారో అలాగే విశ్వాసులందరూ వారి యందు, అంటే తండ్రి యందు కుమారుని యందు ఏకమై ఉండాలి. అంటే విశ్వాసుల యొక్క ఏకత్వము తండ్రి కుమారుని యొక్క ఏకత్వాన్ని సమాంతరంగా యేసు ప్రభు వారు చెప్తున్నారు. వాళ్ళిద్దరు ఎలా ఏకమై ఉన్నారో వీళ్ళందరూ అలా ఏకమై ఉండాలి. అంటే విశ్వాసులందరూ ఏకమై ఉన్నారు అని మనం చెబుతున్నాము అంటే విశ్వాసులు అంతమంది జనాలు లేరు, అందరూ కలిపి ఒకటే జనము. ఒకడు సుబ్బారావు, ఆ సుబ్బారావే అప్పారావు లాగా మారాడు, అప్పారావే ఇంకొక వ్యక్తిలాగా మారాడు అని చెప్పడం కాదు కదా. ఎవరికి వారు వేరు వేరు వ్యక్తిత్వాలు, వేరు వేరు వ్యక్తులుగా మనకు కనబడతారు. ఎట్ the same time వారు ఏకమై ఉంటారు. ఏకమై ఉండుట అంటే అర్థం ఏంటంటే వారిని ఆధ్యాత్మికంగా ఏకపరచుట అని అర్థం. అంతే తప్ప ఈ పర్సనే ఆ పర్సన్ అని చెప్పటం లేఖన పరిభాష ప్రకారం, లేఖన సారాంశం ప్రకారం అది తప్పు బోధ. తండ్రే కుమారుడు కాలేదు, కుమారుడే పరిశుద్ధాత్మ కాలేదు. దానికి నిరూపణ ఏంటి అంటే వారిరువురు ఎలా ఏకమయ్యారో విశ్వాసులందరూ అలాగే ఏకమై ఉండాలి. విశ్వాసులు ఏకమై ఉన్నటువంటి అర్థం ఏంటి? ఈ విశ్వాసి ఇంకొక విశ్వాసి, ఆ విశ్వాసి ఇంకొక విశ్వాసి అని కాదు. అందరికి వేరు వేరు వ్యక్తిత్వాలు, వేరు వేరు వ్యక్తులుగా ఉంటారు, కానీ వారు ఏకమై ఉంటారు. వీళ్ళు ఎలాగ వేరు వేరు వ్యక్తులుగా ఉంటూ ఏకమై ఉన్నారో అలాగే తండ్రి కుమారులు కూడా వేరు వేరు వ్యక్తులుగా ఉంటూ ఏకమై ఉంటారు అన్నమాట. దాన్ని సమాంతరంగా యేసు ప్రభు వారు వారి ఏకత్వాన్ని అర్థం చేసుకోవడానికి మన ఏకత్వాన్ని సమాంతరంగా చేసి రాయించి లేఖనాల్లో భద్రపరిచి ఉంచాడు. అదేవిధంగా మీరు చూసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయం 22వ వచనం, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెను. రెండోసారి రాయబడింది ఈ వచన భాగం లేఖనంలో.
మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెను. అంటే ఎంత స్పష్టంగా రాశాడు దేవుడు. వారు ఏకమై ఉండాలి. ఎలాగంటే మనం ఉన్నట్టు. సో మనందరం ఏకమై ఉన్నాము. ఎలాగంటే వారు యేసు ప్రభు వారు ఆయన తండ్రి ఏకమై ఉన్నట్లు అన్నమాట. సో మన ఏకత్వం is equal to తండ్రి కుమారుని ఏకత్వం. మనకి ఎలా వేరు వేరు వ్యక్తిత్వాలు ఉన్నాయో తండ్రి కుమారుని కూడా అలాగే వేరు వేరు వ్యక్తులు, వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తులు అన్నమాట. అదేవిధంగా మార్కు సువార్త 10వ అధ్యాయం 8వ వచనం, కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరమై ఉందురు గనక వారికను ఇద్దరుగా ఉండక అని అక్కడ రాయబడి ఉన్నది. ఈ వారు ఎవరంటే భార్యాభర్తలు. భార్యాభర్తల గురించి యేసు ప్రభు వారు చెప్తూ వారు ఏక శరీరం అన్నారు. ఏక శరీరం అంటే ఒకటే శరీరం అని అర్థం. ఒకటే శరీరం అని బైబిల్లో రాయబడింది కాబట్టి భార్య భర్త ఇద్దరు ఒక్క శరీరమే అని మీరు అనగలరా? ఇద్దరికి కలిపి ఒకటే ప్యాంటు ఒకటే షర్ట్ వేయగలరా? వేయలేరు. ఎవరికి వారు వేరు వేరు శరీరాలు ఉంటాయి, కానీ వారిద్దరు ఏక శరీరము అని లేఖనం సెలవిస్తుంది. ఇది ఆధ్యాత్మిక పరిభాషలోని ఏకత్వమే తప్ప భౌతిక ఏకత్వము కాదు. ఇద్దరు ఒక్కడే మనిషి అన్నట్టు కాదు, వేరు వేరు మనుషులే, కానీ వారు ఏకమై ఉంటారు అన్నమాట. అంతే తప్ప తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు అని బైబిల్ ప్రకారం మీరు చెప్పదలిస్తే అప్పుడు భార్యే భర్త, భర్తే భార్య అని చెప్పాల్సి వస్తుంది. ఇద్దరు రెండు వేరు వేరు వ్యక్తులు కాదు, ఇద్దరు ఒకడే వ్యక్తి అని చెప్పాల్సి వస్తుంది. సో లేఖన పరిభాష ప్రకారం తండ్రే కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్ముడు అనే బోధ శుద్ధ తప్పు బోధ. మరి సరైన బోధ ఏంటి అంటే తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు వేరుగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు వేరుగా ఉన్నాడు. ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా మనకి చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఇక్కడ వరకు వచ్చాక చాలా మందికి ఒక డౌట్ మనసులో ఉంటుంది. ఏంటి ఆ డౌట్ అంటే, తండ్రే కుమారుడు కాదు, కుమారుడే పరిశుద్ధాత్ముడు కాదు. ఇంతవరకు మాకు క్లారిటీ వచ్చింది. కానీ తండ్రి కుమారునితో సమానుడా, కుమారుడు పరిశుద్ధాత్మునితో సమానుడా అనే ప్రశ్న మనసుల్లో మెదులుతుంటది, మిగిలిపోయి ఉంటుంది. అయితే ఆ ప్రశ్నకి రెండు వచనాల్లో నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు తండ్రి యేసుతో సమానుడు కాదు, తండ్రి పెద్ద దేవుడు, యేసు చిన్న దేవుడు, యేసు కంటే ఇంకా చిన్న దేవుడే పరిశుద్ధాత్ముడు. ఈ యేసు పరిశుద్ధాత్ముడు అన్నాదమ్ములు, వీరిద్దరి తండ్రి తండ్రి అయిన దేవుడు అని బోధించే బోధకులు ఈరోజు సమాజంలో ఉన్నారు. వారందరికీ ఒకటేసారి సమాధానం చెప్పడం కోసం ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. ఏంటి ఆ విషయము అంటే, యేసు ప్రభు వారు చిన్న దేవుడు అని చెప్పడానికి ఇంతకు ముందు నేను చదివిన వచన భాగాలన్నీ వారు ఆధారం చేసుకొని చెప్తా ఉంటారు అన్నమాట. ముందుగానే నేను ప్రకటిస్తున్నాను, యేసు ప్రభు చిన్న దేవుడు, తండ్రి కంటే తక్కువ వాడిని చెప్పేది శుద్ధ బైబిల్ వ్యతిరేక బోధ. యేసు తండ్రి కంటే చిన్నవాడు కాదు, యేసు తండ్రితో సమానుడు. ఇది ఎలా మనం చెప్పగలం? ఇది ఎలా మనకి తెలుస్తుంది అంటే బైబిల్ గ్రంథంలో ఒక రెండు వచన భాగాలు చాలు ఈ బోధ తప్పని చెప్పడానికి. మొదటిది ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో మీరు చూస్తే, ఆయన దేవునితో సమానముగా నుండుట విడిచి పెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని. దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. అంటే అదేదో విడిచిపెట్టకూడనంత గొప్ప విషయం అని అనుకోలేదట. ఎప్పుడు దేవుడితో సమానుడుగా ఉన్నాడు? విడిచిపెట్టక ముందు నుండే దేవుడితో సమానుడుగా ఉన్నాడు. ఎప్పుడు విడిచిపెట్టాడు అంటే భూమి మీదకి వచ్చినప్పుడు. విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని ఆయన మనుషుల రూపమున పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని అని కింద ఉంటుందన్నమాట. ఎప్పుడు విడిచిపెట్టాడంటే మానవ దేహాన్ని ధరించుకున్నప్పుడు యేసు ప్రభు వారు ఆ యొక్క మహిమను తండ్రితో సమానముగా ఉండుట అనే స్థాయిని వదిలేసి వచ్చాడన్నమాట. అంటే యేసు తండ్రితో ఎప్పుడు నుంచి సమానుడు అంటే భూమి మీద అవతరించక ముందు నుంచే సమానుడు. దీన్ని నిరూపించడానికి తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో ఇప్పుడు నీ యొద్ద మహిమ పరచుము అని యేసు తండ్రిని అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడంట తెలుసా? లోకము పుట్టక ముందు నుంచి నీ యొద్ద నాకు ఏ మహిమ నీవిచ్చావో అల్లా, నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో అంటున్నాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? తండ్రి యొద్ద ఏ మహిమ ఉన్నది యేసు ప్రభు వారికి? తండ్రి ఇచ్చిన మహిమ కాదు, ఈయనకు ఆల్రెడీ ఆ మహిమ ఉన్నదట. ఏ మహిమ ఉన్నదంటే అదే ఫిలిప్పీ 2:6 చెప్పాడు. ఏ మహిమ అంటే తండ్రితో సమానముగా ఉండుట, దేవునితో సమానుడు, ఆయన కూడా దేవుడు, సమానమైన దేవుడు, అంతేగాని చిన్న దేవుడు కాదు. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి తిరిగి లేచిన తర్వాత తండ్రి యేసు ప్రభు వారికి సమానత్వాన్ని ఇచ్చాడు. తండ్రి దగ్గర యేసు ప్రభు వారు బిచ్చమెత్తుకున్నాడు. తండ్రి దగ్గర నుంచి నిత్యుడు అనే స్థాయిని బిచ్చమెత్తుకొని తీసుకున్నాడు అనే బోధలు శుద్ధ తప్పున్నారో తప్పు బోధలు. తండ్రితో యేసు సమానుడు ఎప్పటి నుంచి? లోకము పుట్టక ముందు నుంచి, అంటే ఈ విశ్వమే పుట్టక ముందు నుంచి యేసు తండ్రితో సమానుడు. కానీ ఒకానొక కాలఘట్టంలో ఆ సమానత్వాన్ని వదిలేసి వచ్చాడు. వదిలేసి వచ్చి మరణించి తిరిగి లేచిన తర్వాత, మరలా వెళ్ళిన తర్వాత మరలా ఆ సమానత్వాన్ని ఆయన ధరించుకున్నాడు. ఇది బైబిల్ చెబుతున్న బోధ. తండ్రే కుమారుడు కాదు, కుమారుడే పరిశుద్ధాత్ముడు కాదు. ఎట్ the same time తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు సమాన స్థాయి కలిగిన, సమాన బలము, సమాన జ్ఞానము, సమానత్వము కలిగిన వ్యక్తులు. అంతే తప్ప ఆయన కంటే ఈయన చిన్న కాదు, ఈయన కంటే ఇంకొక ఆయన చిన్న కాదు. కనుక ఈ సత్యాన్ని గ్రహించి తెలుసుకొని అనేకులకు తెలియపరుద్దాం. Thank you for watching this video.